కాళేశ్వరం విషయంలో లై డిటెక్టర్ పరీక్ష చేయాలి కేసీఆర్కి అనేది రేవంత్ డిమాండ్ సార్. దాంతోపాటు ఈ ట్యాపింగ్ ఇష్యూ కూడా రాజకీయంగా మాటల యుద్ధానికి కారణమవుతోంది. ట్యాపింగ్పై CBI విచారణకు బీజేపీ డిమాండ్ చేస్తుంటే రేవంత్ రెడ్డి అడుగుతూ ఉన్నారు, ట్యాపింగ్పై CBI విచారణకు ఎందుకు BRS కోరడం లేదు అని చెప్పి. BRS ఎందుకు అడగలేకపోతోంది విచారణకు సిద్ధమని, దాంతోపాటుగా CBI విచారణే ఈ phonetapping వ్యవహారానికి పరిష్కారమా?
CBI విచారణ బోఫోర్స్లో ఇంతవరకు CBI తేల్చలేదు.
సార్?
మీకు ఆఖరికి మీకు ఆంధ్రప్రదేశ్లో ఆఖరికి రథం దగ్ధమైతే కూడా అంతర్వేది ఇప్పటివరకు అది సిబిఐకి అప్పచెప్పారు, ఇంతవరకు తేలలేదు.
అంతర్వేది రథం దగ్ధం, అంతర్వేది.
సో CBI విచారణ మీకు బోఫోర్స్ నుంచి అంతర్వేది రథం వరకు ఇన్ని కేసులు CBI చేతిలో ఉన్నాయి. సిబిఐకి కాంపిటెంట్ అధికారులు లేరా? చాలా కాంపిటెంట్ అధికారులు, one of the best organisations in the world, ప్రపంచంలోనే. కానీ నియర్లీ 20% ఉద్యోగుల కొరత, రాజకీయపరమైన కేసుల ఒత్తిడి ఎక్కువ, రాజకీయపరమైన జోక్యం ఎక్కువ. అందువల్ల CBI, ఇది నేను చెప్పే విమర్శ కాదు, సుప్రీంకోర్టే చెప్పింది పంజరంలో చిలుక అని, ఇది కేజ్డ్ ప్యారెట్ అని ఏకంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అందువల్ల సిబిఐకి పెట్టడం అనేది పరిష్కారం కాదు. ఓకే, రేపు CBI ఒకవైపు ఏమో ప్రతిపక్షాలపైన సిబిఐని ప్రయోగిస్తున్నారు, ఈడీని ప్రయోగిస్తున్నారు అంటూ మళ్ళీ రాష్ట్రాల్లో ఏ కేసు జరిగితే వెంటనే సిబిఐకి అని చర్చ మొదలవుతుంది. సో CBI రాజకీయ పార్టీల మధ్య కాన్ఫ్రంటేషన్ కూడా కారణమై, మీకు గుర్తూనే ఉంటుంది, బీజేపీకి టీడీపీకి సంబంధాలు తెగినాక ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సిబిఐకి జనరల్ ఎంట్రీ పర్మిషన్, అంటే అనుమతి, జనరల్ పర్మిషన్ ఉంటుంది అప్పుడు. అంటే CBI రాష్ట్రంలో ఏ కేసునైనా పెట్టచ్చు, ఎందుకంటే CBI Delhi police act ద్వారా ఏర్పడిన సంస్థ. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వ అనుమతి లేకుండా ఒక కేసును రాష్ట్రంలోకి వచ్చి విచారణ జరపలేదు, అన్లెస్ ఏదైనా కోర్టు ఆదేశిస్తే తప్ప. సో అందువల్ల జనరల్ పర్మిషన్ ఉంటుంది, అంటే మీరు నార్మల్గా ప్రతిదానికి పర్మిషన్ తీసుకోకుండా ఉంటుంది. ఆ సాధారణ అనుమతిని ఆంధ్రప్రదేశ్లో నుంచి బెంగాల్ వరకు ఆ రోజు ప్రభుత్వాలు విత్డ్రా చేసుకున్న సందర్భాలు కూడా చూసాం. అందువల్ల పొలిటికల్ కాంట్రవర్సీలో భాగమే తప్ప సిబిఐతో కొత్తగా నిష్పాక్షికంగా తేలింది అని రాజకీయ పార్టీలు నమ్ముతాయా? రేపు CBI విచారణలో కేసీఆరే ముద్దాయని తేలిందనుకోండి, వెంటనే BRS ఏమంటుంది, బీజేపీ కాంగ్రెస్లు కుమ్ముక్కాయని చెప్తారు. లేదు సిబిఐలో ఏమీ తేల్చలేదనుకోండి, అప్పుడు కాంగ్రెస్ ఏమంటుంది, ఒక చూడండి బీజేపీ కేసీఆర్ను కాపాడింది అంటుంది.
సో నీకు సిబిఐ తేల్చినా విమర్శ తప్పదు, తేల్చకపోయినా విమర్శ తప్పదు. అందువల్ల అల్టిమేట్గా సిబిఐ రాజకీయంగా పంచాయతీలు ఇరుక్కోవడం తప్ప ఫలితం లేదు. అందువల్ల దీనికి సిబిఐయా రాష్ట్ర ప్రభుత్వమా అనేది కాదు. ఈ దేశంలో కోర్టులు ఉన్నాయి, కోర్టు మానిటర్డ్ ప్రోబ్స్ ఉంటాయి. ఒక ప్రతిదానికి సిట్టింగ్ జడ్జితో విచారణ అంటారు. ఇక సిట్టింగ్ జడ్జిలందరినీ విచారణకు అప్పచెప్తే హైకోర్టు కూర్చుంటే ఎవరు ఉండరు జడ్జిలు. సో అంతమంది సిట్టింగ్ జడ్జిల్ని కూడా ఏ విచారణకు కేటాయించగలిగే పరిస్థితి కూడా ఉండదు. మన దేశంలో కోర్టుల్లో జడ్జిల కొరత కూడా చాలా ఎక్కువ. సో అందువల్ల ఇవన్నీ పొలిటికల్ డిమాండ్. సిబిఐకి పెడతారా, సిట్టింగ్ జడ్జితో విచారణ అంటూ రాజకీయంగా డిమాండ్ చేస్తారు. ఆచరణలో మన దేశంలో విచారణ వ్యవస్థలు ఉంటాయి, న్యాయ వ్యవస్థ ఉంటుంది, హైకోర్టు ఉంటుంది, సుప్రీంకోర్టు ఉంటుంది, మీడియా ఉంటుంది. Let there be a transparent probe. మనం కోరుకోవాల్సింది అంటే టెలిఫోన్ ట్యాపింగ్ పైన ఓ నిష్పాక్షికమైన పారదర్శకమైన విచారణ కావాలి. ఆ ట్రాన్స్పరెంట్ ప్రోబే దీనికి పరిష్కారం అవుతుంది. ఈ సంస్థ రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపింది అనుకోండి, మా BRS అంగీకరించదు. బీజేపీ ఒక రాష్ట్ర ప్రభుత్వ విచారణలో ఏమీ తేలలేదనుకోండి, వెంటనే బీజేపీ అంటుంది వీళ్ళిద్దరు ఏకమయ్యారని. అందువల్ల విచారణా సంస్థల్ని తమ పని తాము చేయనిస్తే దేశంలో బాగానే ఉండవు. కానీ రాజకీయాలు విచారణ అనేది మేళవించుంటుంది. అందువల్ల ఒక పబ్లిక్ డిబేట్లో ట్రాన్స్పరెంట్గా విచారణ జరగడం ఒకటే పరిష్కారం. సో దానికి ఉన్న చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ వ్యవస్థలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. కనుక ఏ విచారణ సంస్థ జరిపినా, సిబిఐ జరిపినా, రాష్ట్రం జరిపినా కూడా రాజకీయపరమైన క్రిటిసిజం అయితే అనివార్యంగా వస్తుంది. ఇక BRS ఎందుకు డిమాండ్ చేయలేదు? అసలు BRS ఇది కేసే కాదంటుంది, సిబిఐ విచారణ ఎక్కడిది? BRS అనేది ఇది ఒక పెద్ద ఇష్యూనే కాదు అనే స్టాండ్ తీసుకున్నారు. అసలు ఇది ఏదో రేపు ఫోన్లు ఇంటే ఏమవుతుంది అన్నట్టు మాట్లాడుతున్నారు. సో అందువల్ల BRS వాళ్ళు సీరియస్గానే తీసుకోకపోతే విచారణ డిమాండ్ చేస్తున్నది ఇది ఉండదు కదా.